హాయ్ అండి, welcome to Telugu building construction. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి G plus one house G plus one house అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే మనకి టోటల్గా ఎంత మెటీరియల్ అనేది పడుతుంది, ఆ మెటీరియల్ యొక్క బడ్జెట్ అనేది మనకి ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు అనే ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. అలాగే
జీ ప్లస్ వన్ కాబట్టి పైన మనకి పునాదులు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మనకి బడ్జెట్ అనేది అమౌంట్ ఏమైనా తగ్గుతుందా అని కూడా అడుగుతూ ఉంటారండి. అమౌంట్ అనేది తగ్గుతుంది, ఎంత అమౌంట్ తగ్గుతుంది అంటే అనేది కూడా తెలుసుకుందాం. అలాగే లేబర్ కాస్ట్ అనేది ఎంత పడుతుంది, మెటీరియల్ కాస్ట్ అనేది ఎంత పడుతుంది, రెండు కలిపి మనకి మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది తీసుకుంటే ఎంతకు తీసుకుంటారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకుందామండి. అలాగే వీడియో అనేది మీరు ముందుగా పూర్తిగా చూడండి. మనం ఈ వీడియోలో చెప్పుకునే పాయింట్స్ అనేవి మీకు వీడియో చూస్తుంటే ఒక థాట్ అనేది రావచ్చు, ఇక్కడ పలానా మెటీరియల్కి రావాలి కదా, ఆ మెటీరియల్కి సంబంధించిన మ్యాటర్ అనేది మనం కొంచెం తర్వాత వీడియో చివరిలోనో ఎక్కడో చెప్పుకుంటూ ఉంటాం. ఇలాంటివి కొన్ని పాయింట్స్ అనేవి మీరు మిస్ అయ్యి ఆ పాయింట్స్నే మీరు కామెంట్ రూపంలో అడగడం జరుగుతుంది. సో అందుకే వీడియో అనేది పూర్తిగా చూడండి.
Hi friends, welcome to Telugu building constructions.
So ముందుగా వచ్చేసి మనం ల్యాండ్ని అయితే తీసుకుందామండి. ల్యాండ్ వచ్చేసి మూడు సెంట్ల స్థలంలో కట్టుకునే జీ ప్లస్ వన్ హౌస్ అనమాట. మూడు సెంట్లు అంటే మనకి ఇంచుమించుగా నూట యాభై గజాలు అయితే వస్తుందండి. ఈ నూట యాభై గజాల్లో మనం సెట్ బ్యాక్స్ అన్ని పోను మనకి పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో మాత్రమే ఇంటిని బిల్డ్ చేసుకోగలం. సో ఆ విధంగా ఒక పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక జీ ప్లస్ వన్ హౌస్ అనేది కట్టుకుంటే టోటల్గా ఎంత బడ్జెట్ అవుతుంది, ఏమేమి మెటీరియల్ అనేది కావాల్సి వస్తుంది, ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఇక మనకి ఫస్ట్ వచ్చేసి హౌస్ ప్లానింగ్ అనేది తీసుకుంటామండి. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి మనకి సిద్ధాంత్ గారు అయితే మనకి ఇవ్వటం జరుగుతుంది, లేదా మంచి ఇంజనీర్ గారి చేత మనం ప్లానింగ్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇలా మనం ఒక ప్లాన్ అనేది తీసుకోవాలి జీ ప్లస్ వన్కి అనుకున్నట్లయితే సిద్ధాంత్ గారు అయితే సింపుల్గా ఒక పదివేల రూపాయల్లో మనకి ప్లానింగ్ అనేది ఇచ్చేస్తారు. అదే మనకి ఇంజనీర్ గారి చేత ప్లానింగ్ అనేది తీసుకుంటే ఒక ముప్పై వేల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. అదే ఇంజనీర్ గారిని మనకి సైట్ ఇంజనీర్గా మనం పెట్టుకున్నట్లయితే హౌస్ మొత్తం పూర్తయిన దాకా కూడా ఆయన మనకి వచ్చి హౌస్కి సంబంధించిన మొత్తం చూసుకుంటూ ఉంటాడు. ఇలా చేసుకుంటే మాత్రం ఒక మూడు లక్షల రూపాయల వరకు కూడా సైట్ ఇంజనీర్కి మనకి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. మూడు లక్షలే కాదండి, ఆయన ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అంటే ఆయన డిమాండ్ని బట్టి ఆయన మాకు ఇంత బడ్జెట్ అవుతుందని చెప్తాడు. అది మీకు రీజనబుల్ ప్రైస్ అనుకుంటే మాట్లాడుకొని మీరు చేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి ఫస్ట్ సైట్ ఇంజనీర్కి వీటికి మనకి ఎస్టిమేషన్ అనేది అవుతుంది అనమాట. ఇక మనకి హౌస్ అనేది మొదలు పెట్టుకుంటామండి. హౌస్ మొదలు పెట్టుకున్న తర్వాత మనం బోర్ అనేది వేయించుకోవాలండి. ఈ బోర్ వచ్చేసరికి మనకి కొన్ని ఏరియాల్లో మిషన్ అనేది పెట్టి మనం చేయించుకోవాలి. సో ఆ విధంగా చేసుకుంటే ఒక లక్ష రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. ఎనభై టు లక్ష రూపాయలు అనేది ఈజీగా అవుతుంది. అదే కొన్ని ఏరియాల్లో వచ్చేసి ఒక ట్వంటీ ఫీట్స్ అనేది తీస్తేనే మనకి వాటర్ అనేది వస్తుంది. అలాంటి చోట హ్యాండ్ పంప్స్ అనేవి యూజ్ చేసుకుంటారు. అలాంటివి యూజ్ చేసుకుంటే మీకు ఒక ఇరవై వేల రూపాయల్లోనే ఈ బోర్స్కి మనకి ఖర్చు అనేది అయిపోతుంది అనమాట. సో అలాగే నెక్స్ట్ శంకుస్థాపన అనేది సింపుల్గా చేసుకుంటాం. ఇలా శంకుస్థాపన అనేది భూమి పూజ అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇలా భూమి పూజ కానీ శంకుస్థాపన కానీ ఇవన్నీ చేసుకుంటానికి ఒక పదిహేను వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. మనం ఏ రోజైతే భూమి పూజ అనేది చేస్తామో అదే రోజు మనకి బోర్లు కూడా వేసుకోవచ్చు అనమాట. లేదా మంచి రోజు చూసుకొని శంకుస్థాపన చేసిన తర్వాత మనకి సిద్ధాంత్ గారు మనకి చెప్తారు ఎప్పుడు తీసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ అనేది. ఓకేనా? సో ఇలా ఉంటుందన్నమాట. ఇలా మనకి ఇక్కడి నుంచి మనకి వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే పిల్లర్ గుంటలు అనేవి తీయించుకుంటాం. ఇలా పిల్లర్ గుంటలు తీయించుకున్నందుకు మనకు ఒక పదివేల రూపాయల దాకా బడ్జెట్ అనేది అవుతుంది. ఇక ఆ పిల్లర్ గుంటలు తీసిన తర్వాత నుంచి మనకి మనం కాంక్రీట్ తోటి కింద బెడ్ మనకి కింద బెడ్ అనేది వేయడం జరుగుతుంది. దానిపైన పుట్టింగ్స్ అనేవి వేస్తాం. ఇలా మనకి మొత్తం కూడా కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు వీటికి మనకి ఎంత మెటీరియల్ అని పడుతుంది, వాటికి ప్రజెంట్ కాస్ట్ అనేది ఎలా తీసుకుంటున్నారు అనేది చూద్దాం. ముందుగా మనకు వచ్చేసరికి సిమెంట్ బ్యాగ్స్ అండి. మనకి ఇక్కడ మనం జీ ప్లస్ వన్ అనేది మనం బిల్డ్ చేసుకుంటున్నాం కాబట్టి సిమెంట్ బ్యాగులు వచ్చేసి మొత్తం హౌస్ మొత్తం బిల్డ్ చేసుకుంటానికి టోటల్గా థౌజండ్ బ్యాగ్స్ వరకు కూడా మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే మనకి సుమారుగా ఒక వెయ్యి బస్తాలు అనేవి సిమెంట్ సిమెంట్ అవుతుంది. సో మనకి ఒక బ్యాగ్ ధర మూడు వందల ఎనభై రూపాయల చొప్పున అయితే మనకి తీసుకోవడం జరుగుతుందండి. మూడు వందల ఎనభై రూపాయల చొప్పున మనకి టోటల్గా ఈ వెయ్యి బ్యాగులకు వచ్చేసరికి మూడు లక్షల ఎనభై వేల రూపాయలు అనేది ఓన్లీ మీకు సిమెంట్కి కాస్ట్ అనేది అవుతుందన్నమాట. అలాగే దీనికి శాండ్ అనేది మనం యూజ్ చేసుకుంటాం. శాండ్ వచ్చేసి మనకి మొత్తంగా నలభై ఐదు యూనిట్స్ వరకు కూడా మీకు ఇక్కడ పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. నలభై ఐదు యూనిట్స్ అంటే ఒక యూనిట్ ధరే మీకు నాలుగు వేల రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది. కొన్ని ఏరియాల్లో ఒక రెండు వందలు లేదా ఒక ఐదు వందల రూపాయల దాకా కూడా ఎక్స్ట్రా ఉండొచ్చు. కొన్ని ఏరియాలో ఒక ఐదు వందల రూపాయలు అనేది తక్కువే తీసుకోవచ్చు. ఇలా మనకి ఏరియాని బట్టి డిపెండ్ అవుతుంది అనమాట రేట్ అనేది. సో ఆ విధంగా మనకి టోటల్గా వచ్చేసరికి నలభై ఐదు యూనిట్స్కి టోటల్ మొత్తం బడ్జెట్ వచ్చేసరికి ఒక లక్ష ఎనభై వేల రూపాయల దాకా మీకు ఇక్కడ శాండ్కి అయితే ఖర్చు అనేది అవటం జరుగుతుందండి. అలాగే మనకి బేస్మెంట్ ఫిల్లింగ్ అనేది చేసుకుంటాం కదా, దీనికి వచ్చేసి ఒక యాభై వేల రూపాయల నుంచి ఎనభై వేల రూపాయల దాకా కూడా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది బేస్మెంట్ ఫిల్లింగ్స్కి అనమాట. ఇక అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి స్టీల్ అండి. స్టీల్ రేట్లు అనేవి మనకి ఇప్పుడు కొంచెం తగ్గటం జరిగింది. ఇవి బ్రాండ్ని బట్టి డిపెండ్ అయి ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మొత్తంగా మనకి ఆరు నుంచి ఏడు టన్నుల వరకు కూడా మనకి ఇక్కడ స్టీల్ అనేది అవసరం అవుతుంది మొత్తానికి కలుపుకొని అనమాట. సో ఆ విధంగా మనకి ఏంటంటే ఈ స్టీల్కే ఒక ఐదు లక్షల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. రేట్లు అనేవి తగ్గినాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. అది కూడా బ్రాండ్ని బట్టి అయితే ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. మనకి తక్కువలో వచ్చే ఉంటాయి, తక్కువలో తీసుకుంటేనే ఈ బడ్జెట్ అనేది అవుతుందన్నమాట.
అలా. సో మనకి స్టీల్కి వచ్చేసి ఒక ఐదు లక్షల రూపాయలు అనేది ఖర్చు అనేది అవుతుంది. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇటుకలు అనేవి తీసుకోవాల్సి వస్తుందండి. ఇటుకలు వచ్చేసి మనకి మంచి ఒక మంచి బ్రిక్ అనేది కావాలి అనుకున్నట్లయితే పదకొండు రూపాయల దాకా పడుతుంది. ఇప్పుడు మా ఏరియాలో చూసుకుంటే మైలవరం బ్రిక్ అని ఉంటుంది, సాలిడ్ సైజులో అయితే ఉంటుంది అనమాట. ఇలాంటి బ్రిక్ అయితే మనకి పదకొండు రూపాయలు అనేది పట్టడం జరిగింది. కొన్ని ఏరియాల్లో ఎనిమిది రూపాయల్లో వచ్చే బ్రిక్లు ఉంటాయి, అలాగే పది రూపాయల్లో వచ్చే బ్రిక్లు కూడా ఉంటాయి. ఇది కూడా మీరు తీసుకునే బ్రిక్ను బట్టే మనకి ఇక్కడ కాస్ట్ అనేది అవుతుంది అనమాట. సో ఆ విధంగా మనకి మొత్తంగా ముప్పై వేల బ్రిక్స్ వరకు మనం ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు ముప్పై వేల బ్రిక్స్ కి పదకొండు రూపాయల చొప్పున మనకి టోటల్ బడ్జెట్ వచ్చేసరికి మూడు లక్షల ముప్పై వేల రూపాయల దాకా మీకు ఇక్కడ కాస్ట్ అనేది అవటం జరిగిందనమాట. అలాగే మనకి కాంక్రీట్ అండి. ఈ కాంక్రీట్ వచ్చేసి మనకి ఫార్టీ ఎంఎం తీసుకుంటాం, అలాగే ట్వంటీ ఎంఎం కాంక్రీట్ అనేది తీసుకుంటాం. ఈ రెండు మొత్తం కలుపుకొని మనకి ముప్పై యూనిట్స్ వరకు కూడా మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక యూనిట్ ధర వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల దాకా కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఆ విధంగా మనకు వచ్చేసరికి ముప్పై యూనిట్లకి టోటల్ గా కలుపుకొని మనకి ఒక లక్ష ఇరవై వేల రూపాయల దాకా మీకు కాంక్రీట్కి అయితే ఖర్చు అనేది అవటం జరుగుతుందండి. ఇక అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి దర్వాజాలు, కిటికీలు, అలాగే వాటికి డోర్స్ ఉంటాయి కదా, ఈ డోర్స్ మనకి కింద పైన జీ ప్లస్ వన్ కాబట్టి మెయిన్ డోర్స్ అనేవి మనం టేక్ వుడెన్ డోర్సే తీసుకుంటాం. మిగతావన్నీ కూడా నార్మల్ వుడ్తో ఉండే డోర్స్ అనేవి తీసుకొని బాత్రూమ్స్ వాటికి డబ్ల్యూపీసీ డోర్స్ లేదా ఫ్లష్ డోర్స్ ఇలాంటివి యూజ్ చేసుకొని చేసుకుంటాం. విండోస్ విషయానికి వచ్చినట్లయితే మనం యూపీవీసీ విండోస్ అనేవి యూజ్ చేసుకుంటాం. ఇలా చేసుకుంటేనే మీకు జీ ప్లస్ వన్కి మొత్తంగా కలుపుకొని ఒక నాలుగు లక్షల రూపాయల వరకు కూడా మీకు దర్వాజాలకి, కిటికీలకి అవి చేసినందుకు లేబర్ కాస్ట్స్ కానీ ఇలా మొత్తంగా మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది అనమాట. సో అలాగే మనకి మార్బుల్స్, టైల్స్, గ్రానైట్స్ ఇవి మనం ఎలా యూజ్ చేసుకుంటామంటే కింద ఫ్లోర్లో వచ్చేసరికి మనం మార్బుల్ యూజ్ చేసుకోవటం బెస్ట్. అలాగే మనకి జీ ప్లస్ వన్ కాబట్టి పైన వచ్చేసరికి మనం టైల్స్ వేసుకుంటే స్లాబ్ మీద బరువు అనేది తగ్గించిన వాళ్ళం అయితే అవుతాం అనమాట. పైన కూడా మార్బులే వేసుకోవచ్చు, కాదు బరువు అనేది పెరుగుతుంది అనమాట. సో ఇలా క్యాల్కులేషన్ అనేది వేసుకొని మనకి టోటల్గా ఈ వర్క్స్కి మనకి టైల్స్, అలాగే కిచెన్స్ దగ్గర గ్రానైట్ అనేది యూజ్ చేసుకుంటాం, బాత్రూమ్స్లో కూడా మనం టైల్స్ అనేవి వేసుకుంటాం. ఇలా అన్ని కలుపుకొని మనకి సుమారుగా మూడు లక్షల ఇరవై వేల రూపాయల దాకా ఈ టైల్స్ వర్క్ కానీ, గ్రానైట్ వర్క్ కానీ, అలాగే ఈ ఫిట్టింగ్స్ చేసినందుకు కానీ మనకి టోటల్గా బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది జీ ప్లస్ వన్ హౌస్కి అయితే. ఇక అలాగే మనకి నెక్స్ట్ పిఓపి సీలింగ్స్ అనేవి చేయించుకుంటాం. పిఓపి సీలింగ్స్ కూడా మనకి కింద పైన మొత్తంగా కలుపుకొని ఒక లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై వేల రూపాయల దాకా కూడా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మీరు చేయించుకునే డిజైన్స్ని బట్టి అనమాట. ఓకేనా. ఇక అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఎలక్ట్రికల్ వర్క్, వాటికి అయ్యే లేబర్ కాస్ట్, అలాగే సామాన్లు, వీటన్నిటికీ టోటల్గా కలుపుకొని కింద పైన జీ ప్లస్ వన్ కాబట్టి మొత్తానికి కలుపుకొని మూడు లక్షల యాభై వేల రూపాయల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు కూడా మీకు బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి ప్లంబింగ్ వర్క్ అండి. ఈ ప్లంబింగ్ వర్క్ వచ్చేసరికి సామాన్లకి వర్క్ చేసినందుకు మొత్తంగా కలుపుకొని ఒక లక్ష యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు కూడా మనకి కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి పెయింటింగ్ వర్క్స్ అండి. ఈ పెయింటింగ్ వర్క్స్ కు వచ్చేసరికి జీ ప్లస్ వన్ కాబట్టి లోపల పక్క మొత్తం కూడా వాల్ కేర్లు అనేవి పెట్టుకొని పెయింట్స్ అనేవి వేసుకొని బయట చుట్టూ ఎదురు వరకు మనకి వెలివేషన్ లో మనకి స్ట్రక్చర్ డిజైన్స్ కానీ అలాగే వాల్ కేర్లు కానీ ఇలాంటివన్నీ పెడతారు. చుట్టూ మిగతాది ఏదైతే ఉందో వాటికి వైట్ వాష్ ఇలాంటివన్నీ వేసుకొని మనం మొత్తం పెయింట్ వర్క్ అనేది చేయించుకున్నట్లయితే మొత్తం కలుపుకొని వర్క్ చేసినందుకు అలాగే మెటీరియల్ కి మొత్తంగా కలుపుకొని ఒక మూడు లక్షల రూపాయల వరకు కూడా మీకు బడ్జెట్ అనేది అవుతుంది. అలాగే మనకి మేస్త్రి గారికి ఇచ్చే లేబర్ కాస్ట్ ఉంది. లేబర్ కాస్ట్ మెటీరియల్ మొత్తం మనమే తెచ్చుకొని లేబర్ కాస్ట్ అనేది మనం ఇచ్చుకుంటూ ఉంటాం కాబట్టి ఆయనకి ఎంత బడ్జెట్ అవుతుందంటే జనరల్ గా మనకి ఎస్ఎఫ్టీ ఒక స్క్వేర్ ఫీట్ కి వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు అలాగే నాలుగు వందల రూపాయల దాకా కూడా తీసుకుంటూ ఉంటారు అనమాట సాధారణంగా చిన్న చిన్న ఏరియాస్ వరకు అయితే. అయితే మనం ఇక్కడ జీ ప్లస్ వన్ అనేది కట్టుకుంటున్నాం కాబట్టి ఇది కొంచెం ఏరియా అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం కాస్ట్ అనేది తగ్గించి కూడా వాళ్ళు వర్క్ అనేది చేయగలుగుతారు. ఎందుకంటే మనకి ఇక్కడ ఎక్కువ ఏరియా వచ్చినప్పుడు రేట్ అనేది వాళ్ళు తగ్గించుకొని చేసినా వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది అనమాట. సో ఆ విధంగా మూడు వందల రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు ఇలా రేటు కొంచెం తగ్గించి కూడా మనకి చేయడానికి పాసిబిలిటీ అనేది ఉంటుంది. అయితే ఆయన డిమాండ్ని బట్టి ఇక్కడ ఈ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది లేండి. అలాగే మనకి జీ ప్లస్ వన్ కాబట్టి మొత్తంగా కింద పైన మనకి మొత్తంగా కలుపుకొని రెండు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది అనమాట. ఇందాక మనం చెప్పుకున్నట్టు పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో జీ ప్లస్ వన్ కింద మనకి పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా పైన కూడా మనకి సేమ్ అనేది రావటం జరుగుతుంది. సో అప్పుడు మనకి టోటల్ బడ్జెట్ వచ్చేసి మూడు వందల రూపాయల చొప్పున ఆయన మనకి తీసుకున్నట్లయితే ఇదే రెండు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాకి మూడు వందల చొప్పున ఆయన తీసుకున్నట్లయితే మనకి అయ్యే బడ్జెట్ ఏడు లక్షల ఇరవై వేల రూపాయల దాకా మేస్త్రి గారికి మనం అమౌంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. లేబర్ కాస్ట్ అనేది ఇలా ఉంటుందన్నమాట. సో అలాగే మనకి హౌస్ పర్మిషన్స్ కి వీటన్నిటికీ కూడా ఒక రెండు లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు అనేది అవుతుంది. ఎందుకంటే ఇవి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. మనకి జనరల్ గా పంచాయతీస్ ఈ పరిధిలో ఉన్న వాటికైతే కాస్ట్ అనేది ఇంకా తగ్గుతుంది అనమాట. అలాగే సిటీస్ లో ఒకలాగా, మెట్రో సిటీస్ లో ఒకలాగా ఇలా తీసుకుంటారు కాబట్టి సుమారుగా ఒక రెండు లక్షల రూపాయల బడ్జెట్ అనేది ఈ హౌస్ పర్మిషన్స్ కి వీటికైతే కేటాయిస్తున్నాను అనమాట. సో ఈ పాయింట్ అనేది మనం ముందు చెప్పుకోవాలి, కాకపోతే ఇప్పుడు చివరిలో చెప్పుకుంటున్నాం. అందుకే మీకు చెప్తుంది వీడియో అనేది పూర్తిగా చూడండి. ఈ పాయింట్స్ అనేవి ఎక్కడో చోట వస్తూనే ఉంటాయి, ఎక్కడ మిస్ అవ్వవు అనమాట. మీరు స్టార్టింగ్ లో కొంచెం వీడియో అనేది చూసేసి ఇక్కడ ఈ పాయింట్ రావాలి, ఈ పాయింట్ చెప్పలేదు, ఆ పాయింట్ చెప్పలేదు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ అనేది చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే పూర్తిగా చూస్తే మీకు ఫుల్ నాలెడ్జ్ అనేది అర్థమవుతుంది, ఎలా చేసుకుంటున్నారు ఏంటి అనేది ఒక అవగాహన అనేది వస్తుంది అనమాట. అలాగే ఎస్ఎస్ రైలింగ్ వర్క్ కానీ, కాంపౌండ్ వాల్లో పెట్టుకునే గేట్లు కానీ, అలాగే మనకి గ్లాస్ రైలింగ్ వర్క్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ బడ్జెట్లోనే మొత్తం ఇంక్లూడ్ అవుతాయి అన్నమాట.
ఎక్కడ ఇవి కూడా మనకి మిస్ అవ్వవు, అన్ని కలుపుకొనే వస్తాయి. సో అదే అనమాట. ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే జీ ప్లస్ వన్ హౌస్ కి నలభై రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయల దాకా మీకు టోటల్ బడ్జెట్ అనేది అవుతుంది. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న మెటీరియల్ కి వీటన్నిటికి కూడా అయిన బడ్జెట్ ఇది. అలాగే మనం ఇందులో ఒక వర్క్ అనేది మిస్ అయ్యాం, అదేంటంటే కబోర్డ్ వర్క్స్. ఈ cupboard works modular kitchen type లో మనం డిజైనింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా చేయించుకోవాలి అనుకున్నట్లయితే జీ ప్లస్ వన్ హౌస్ కి అయితే ఐదు నుండి ఆరు లక్షల రూపాయల వరకు కూడా బడ్జెట్ అనేది అవుతుంది. అందుకే నేను దీన్ని సపరేట్ చేసి చెప్తున్నా అమౌంట్ అనేది. సో ఇది కూడా మనం ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే నలభై ఎనిమిది లక్షల యాభై ఐదు వేల రూపాయలు అనేది మీకు టోటల్ బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది. అయితే మనకి ఇక్కడ పై ఫ్లోర్ లో మనం ఎటువంటి పునాదులు, బేస్మెంట్లు ఇలాంటివి ఏమి ఉండవు కాబట్టి కొంచెం మనకి ఖర్చు అనేది తగ్గుతుంది. ఎంత తగ్గుతుంది అన్నట్లయితే మనం ఇప్పుడు చెప్పుకున్న ఇదే స్క్వేర్ ఫీట్ ఏరియాకి టోటల్ మొత్తం మీద మనకి మెటీరియల్లో మాత్రమే, అది మిగతా వాటిల్లో కాదండి, ఓన్లీ మెటీరియల్లో మాత్రమే మీకు ఒక రెండు లక్షల రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు కూడా మీకు బడ్జెట్ అనేది సేవ్ అవుతుంది అనమాట. పైన ఎందుకు మనకి పైన ఎటువంటి పుట్టింగ్స్ కానీ బీమ్స్ కానీ ఇలాంటివి ఏమీ ఉండవు కాబట్టి మనకి కొంచెం అమౌంట్ అనేది ఈ అమౌంట్ అనేది మొత్తం మెటీరియల్లో కలిపి మనకి సేవ్ అవుతుంది. లేబర్ కాస్ట్లో వీటిలో అయితే ఎటువంటి మార్పు అయితే ఉండదు, సేమే అవుతుంది అనమాట. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అనేది మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో జీ ప్లస్ వన్ హౌస్ అనేది ఒక మూడు సెంట్ల ఏరియాలో మీరు కట్టుకోవాలి అని చూస్తున్నట్లయితే ఒక నూట యాభై గజాల్లో ఒక పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో పన్నెండు వందల యూనిట్స్ వచ్చే హౌస్ కి కట్టుకోవాలి అని మీరు చూస్తున్నట్లయితే సుమారుగా నలభై ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయల దాకా మీకు టోటల్ బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఇంచుమించుగా నలభై ఆరు లక్షల రూపాయలు అనేది మీకు కాస్ట్ అనేది అవుతుంది అనమాట. సో ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే హౌస్ కన్స్ట్రక్షన్ కి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయండి. ఆ వీడియోస్ అనేవి ఒకసారి చూడండి. మీరు కానీ ఇల్లు కట్టుకుంటున్నా లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నా ఆ వీడియోస్ అనేవి వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys. Recent గానే మనం ఇదే పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా లేకపోతే ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో సింపుల్ గా ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది కట్టుకుంటే ఎంత బడ్జెట్ అవుతుంది, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా ఒక వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో మీకు ఇక్కడ ఎండ్ స్క్రీన్ లో ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది సైడ్ న, అది కూడా మీరు చూసి ఆ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు.